Welcome to my channel. యాక్చువల్గా ఈ వీడియోలో నేను సోది అంతా చెప్పను. యాక్చువల్గా సోది లేకుండా మీకు 2,000 రూపాయలు రోజుకు ఎలా గెయిన్ చేయొచ్చు, దానికి కావాల్సింది ఏంటి అనేది చెప్తాను, ఓకేనా? షేర్ మార్కెట్లో 2,000 రూపాయలు రోజు ఎలా సంపాదించాలి, ఓకేనా? 10,000 రూపీస్ మీ దగ్గర ఉంటే చాలండి. ఒక డిమాట్ అకౌంట్ కావాలి, అదొకటి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీకు డిమాట్ అకౌంట్ లేకపోతే మీరు డిమాట్ అకౌంట్ గ్రోనే తీసుకోండి, వేరేది ఏమొద్దు. గ్రో తీసుకుంటే ఏంటంటే క్లియర్గా విజన్ ఉంటుంది, సరే అదొకటి. ఇంకొకటి ఏంటంటే మీరు 10,000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ మీ అమౌంట్ అయి ఉండాలి, అది మీ సొంత అమౌంట్ అయి ఉంటే మీరు డైలీ 2,000 ఈజీగా, చాలా ఈజీగా, నన్ను నమ్మండి, ఈజీగా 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 1000% మీరు ఈజీగా గెయిన్ చేయవచ్చు. అది ఎలా చేయాలి నేను చూడండి. యాక్చువల్గా 10,000 పెట్టాను, దీంట్లో 10,000 ప్రాఫిట్ చూసారా, 2,265. సో దీంట్లో మనం ఎలా అనేది ఎలా గెయిన్ చేయొచ్చు అనేది సింపుల్గా మీకు నేను అర్థమయ్యే విధంగా చూసారా, 2,250, 65 రూపాయలు మనకి వచ్చి యాడ్ అవుతాయి, ఓకేనా? ఇప్పుడు ఈ స్టాక్స్లో మనం ఎగ్జాంపుల్ ఈ స్టాక్ తీసుకుందాం. దీంట్లో ఎప్పుడు ఎంటర్ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి, ఎందుకు అప్పుడే ఎగ్జిట్, ఎంటర్ ఎప్పుడు అవ్వాలి, మళ్ళీ ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, చాలా సింపుల్గా నేను చెప్తాను మీకు. ఇది చూసారా, దీంట్లో ఎప్పుడు ఎంటర్ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి. సో ఇంకొకటి ఏంటంటే మీకు 90% ప్రాఫిట్ వచ్చే స్ట్రాటజీ కూడా చెప్తాను. 90% ప్రాఫిట్ వస్తుంది గ్యారంటీగా. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఓకేనా? అది ఎలా అనేది మీకు క్లియర్గా చెప్తాను నేను. క్లియర్గా మీరు చేయాల్సిందల్లా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, దాంట్లో జాయిన్ కండి, అంతే. నేను అన్ని డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? Thank you, bye bye. మీకు 2000 మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రాఫిట్ అనేది వస్తుంది, ఓకేనా? గో.